హాయ్ వ్యూవర్స్, నేను మీ Archana. Welcome to AP channel Telugu business ideas. మా వీడియోస్ ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా మా కృతజ్ఞతలు. ఈ రోజు ఈ వీడియోలో మార్కెట్లో బాగా ట్రెండ్ అవుతున్న franchise బిజినెస్ ఆపర్చునిటీ గురించి డీటెయిల్ గా తెలియజేయబోతున్నాం. ఫ్రెండ్స్, ఒక్క franchise కాస్ట్ లోనే మూడు రకాలైన బిజినెస్లను అయితే చేసుకోవచ్చు. పల్లె, పట్టణం అన్న తేడా లేకుండా ఎక్కడైనా సరే ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ బిజినెస్ కు 365 రోజులు ఫుల్ డిమాండ్ అనేది ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ముందు మా ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. వివరాల్లోకి వెళితే, మార్నింగ్ లేవగానే టీ, టిఫిన్, ఈవినింగ్ స్నాక్స్ కి వేర్వేరు చోట్లకు వెళ్లి విసిగిపోతున్నారా? ఇవన్నీ ఒకే చోట దొరికే ప్లాట్ఫామ్ కోసం ఎదురు చూస్తున్నారా? మీ అందరి కోసం dosa time కంపెనీ వారు అందించే సువర్ణ అవకాశం ఇది. dosa, టీ, స్నాక్స్ కలిపి ఒకే franchise కాస్ట్ లో అందిస్తున్నారు dosa time వారు. ఇప్పుడు ఈ కంపెనీ వారు అతి తక్కువ పెట్టుబడితో ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రాంచైజీలను ఆఫర్ చేస్తున్నారు. ఆసక్తి ఉన్నవారు కంపెనీ వారిని సంప్రదించి అన్ని వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. ఈ ఫ్రాంచైజీలో అన్ని రకాలైన టిఫిన్స్, ఆనియన్ dosa, పెసరట్టు, ఇడ్లీ, వడ, పూరి, మైసూర్ బోండా ఇలా అన్ని రకాలైన టిఫిన్స్ తో పాటు dum tea, ginger tea, masala tea, chocolate tea ఇలా అన్ని రకాలైన టీలు, స్నాక్స్లు కూడా మనం ఈ ఫ్రాంచైజీలో టేస్ట్ చేయవచ్చు. ఇక్కడ ఉదయం సాయంత్రం అన్న తేడా లేకుండా రోజు మొత్తం బిజినెస్ రన్ అవుతూనే ఉంటుంది. ఈ dosa time franchise తీసుకోవడానికి కంపెనీ వారికి 2,20,000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇందులో ఎలాంటి రాయల్టీ ఫీ గానీ డిపాజిట్ గానీ ఉండదు. మీరు పే చేసిన అమౌంట్ గాను చూయించిన షాప్ లో పెయింటింగ్ మరియు ప్లంబర్ వర్క్, ఎలక్ట్రీషియన్ వర్క్ చేయించి షాప్ పైన ఈ కంపెనీ బ్రాండ్ తో గల లైటింగ్ బోర్డును కంపెనీ వారే ఫిట్ చేపిస్తారు. షాప్ లో ఫోటో ఫ్రేమ్, మెనూ ఫ్రేమ్స్ అన్ని ఫిట్ చేపిస్తారు కంపెనీ వారే. మరియు కిచెన్ లోపల కావాల్సిన అన్ని వస్తువులు అంటే గ్యాస్ స్టవ్, రిఫ్రిజిరేటర్, అన్ని కిచెన్ వస్తువులు కంపెనీ వారే ప్రొవైడ్ చేస్తారు. కస్టమర్ కూర్చోవడానికి, తినడానికి వీలుగా 4 ప్లాస్టిక్ టేబుల్స్ మరియు 16 చైర్స్ ని ప్రొవైడ్ చేస్తారు. మొదటగా మీరు ఆఫీస్కు వచ్చి గాని లేదా ఫోన్లో గాని మాట్లాడి 10,000 రూపాయలు కట్టి franchise అనేది బుక్ చేసుకోవచ్చు. ఆ తరువాత కంపెనీ పర్సన్ మీ లొకేషన్ కి వచ్చి మీ షాప్ కొలతలన్నీ తీసుకుంటారు. తర్వాత అగ్రిమెంట్ అప్పుడు 40% చెల్లించాల్సి ఉంటుంది. సామాన్ల డెలివరీ ఒకరోజు ముందు మిగతా 60% డబ్బు చెల్లిస్తే సరిపోతుంది. మీ షాప్ ఓపెనింగ్ అప్పుడు కస్టమర్ చేత ఒక వీడియో రికార్డింగ్ చేసుకుని సోషల్ మీడియాలో ఒక నెల రోజుల పాటు ప్రమోషన్ చేపిస్తారు కంపెనీ వారి. మీరు కంపెనీ వారి వద్ద ప్రతి నెల 10,000 రూపాయలు ఓడీగా తీసుకోవచ్చు. తీసుకున్న అమౌంట్ తిరిగి చెల్లించాలి ఒక నెల రోజుల్లో. మీ దగ్గర మాస్టర్ ఉంటే లేదా వేరే ఎవరైనా 5 రోజులు మెనూలోని ఐటమ్స్ నేర్చుకునేటట్లు ట్రైనింగ్ ఇస్తారు కంపెనీ వారు. మరో ముఖ్య గమనిక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో కొన్ని ముఖ్యమైన ప్రాంతాల్లో 10 మందికి మాస్టర్ franchise ఇస్తారు. మాస్టర్ franchise తీసుకున్న వారికి కంపెనీ వారు 6,000 రూపాయలు షాప్ రెంట్ కింద ఇస్తారు. టిఫిన్ తయారీలో మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకున్నా పర్లేదు, బిజినెస్ స్టార్ట్ చేసి సక్సెస్ కావాలన్న కోరిక, పెట్టుబడి ఉంటే చాలు ఈ franchise అనేది తీసుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్ dosa time కంపెనీ వారు అందించే franchise బిజినెస్ ఆపర్చునిటీ గురించి వివరాలు. ఈ franchise ని మీరు స్టార్ట్ చేద్దాం అని అనుకున్నా లేదా ఈ బిజినెస్ గురించి మీకు ఇంకేమైనా సందేహాలు ఉన్నా స్క్రీన్స్ పైన కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఫోన్ నెంబర్స్ని కాంటాక్ట్ చేసి నేరుగా కంపెనీ వద్దకు వెళ్ళి అన్ని విషయాలు అడిగి తెలుసుకొని లోతుగా అధ్యయనం చేసి ముందుకు వెళ్ళమని మా మనవి. మరోసారి కొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching AP channel.